రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం విదేశీ పర్యటనకు బయలుదేరి వెళ్లింది. ఈ పర్యటనలో అమెరికాలోని పలు నగరాలు సహా దక్షిణ కొరియాలోని సియోల్ను సందర్శించనున్నారు. ఎనిమిది రోజుల అమెరికాలో, రెండు రోజులు దక్షిణ కొరియాలో సీఎం బృందం పర్యటిస్తుంది. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను పెట్టుబడిదారులకు వివరించనున్నారు.
రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా, దక్షిణ కొరియా దేశాల పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఈ నెల పద్నాలుగు వరకు ఈ పర్యటన కొనసాగనుంది. సీఎం వెంట సీఎస్ శాంతికుమారి, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, పరిశ్రమల శాఖ ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు వెళ్లనున్నారు. ఈ నెల నాలుగున మంత్రి శ్రీధర్ బాబు, ఈ నెల ఐదున మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అమెరికా పర్యటనకు బయలుదేరతారు. వీరు అక్కడ రేవంత్ బృందంతో కలుస్తారు. ఈ నెల తొమ్మిదో తేదీ వరకు New York, Washington, Dallas, San Francisco నగరాల్లో పర్యటించి పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో భేటీ అవుతారు. ఈ సందర్భంగా పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అమెరికాలోని ప్రవాస భారతీయులతోనూ సమావేశమవుతారు. సీఎం రేవంత్ రెడ్డి బృందం ఇవాళ న్యూయార్క్కు చేరుకుంటుంది. ఈ నెల నాలుగున న్యూజెర్సీలో ఓ కార్యక్రమంలో పాల్గొంటారు. ఐదవ తేదీన న్యూయార్క్లో కాగ్నిజెంట్ సీఈఓ సహా ఆర్సీఎం, టీబీసీ, కార్నింగ్, జోయిటోస్ సంస్థల ప్రతినిధులతో భేటీ అవుతారు. అలాగే ఆర్గా సీఈఓ రామకృష్ణ, పిఎండ్ఓ సంస్థ సీఓఓ శైలేష్ జెజురికర్, ర్యాపిడ్ సెవెన్ ప్రతినిధులతో సమావేశమవుతారు. ఈ నెల ఆరున పెప్సికో, హెచ్సీఏ ఉన్నతాధికారులతో సమావేశమైన తరువాత న్యూయార్క్ నుంచి వాషింగ్టన్ చేరుకుంటారు. ఇక్కడ ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో సమావేశమవుతారు. అనంతరం డల్లాస్కు వెళతారు. ఈ నెల ఏడున Charles Schwab head, Mahatma Gandhi Memorial Plaza సందర్శన, IT సేవల సంస్థలతో రౌండ్ టేబుల్ సమావేశముంటాయి. ఎనిమిదవ తేదీన కాలిఫోర్నియాలో ట్రినెట్ సీఈఓ, ఆరం, ఆమ్జెన్, రెనెసాస్, అమాట్ సంస్థల ప్రతినిధులతో సమావేశమవుతారు. సెలెక్ట్ టెక్ యూనికాన్స్ ప్రతినిధులతో ఇష్టాగోష్ఠి, సెమీ కండక్టర్ రంగానికి చెందిన పలు సంస్థలతో రౌండ్ టేబుల్ భేటీలో పాల్గొంటారు. ఈ నెల తొమ్మిదిన గూగుల్ సీనియర్ ప్రతినిధులతో భేటీ ఉంటుంది. స్టాన్ఫోర్డ్ బయోడిజైన్ సెంటర్ సందర్శన, Amazon vice president, Zscaler C E O, Enovix, Monarch Tractors, Thermo Fisher Scientific ప్రతినిధుల్ని కలుస్తారు. ఈ నెల పదిన అమెరికా నుంచి బయలుదేరి పదకొండున దక్షిణ కొరియా సియోల్ చేరుకుంటారు. పన్నెండో తేదీన సియోల్లో U U Pharma, Korean Federation of Textiles Industry, L S Holdings, Hyundai Motors ప్రతినిధులు సహా ఆ దేశ ఉన్నతాధికారులతో సమావేశమవుతారు. పదమూడున హాన్ రివర్ ప్రాజెక్టుపై డిప్యూటీ మేయర్ జూ యంగ్ టాయ్తో భేటీ ఉంటుంది. కొరియా బ్యూటీ ఇండస్ట్రీ ప్రతినిధులతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటారు. శాంసంగ్, ఎల్జీ సంస్థల ప్రతినిధులతోనూ సీఎం రేవంత్ రెడ్డి బృందం చర్చలు జరపనుంది. ఈ నెల పద్నాలుగున ముఖ్యమంత్రి బృందం హైదరాబాద్కు రానుంది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పెట్టుబడుల కోసం రేవంత్ రెడ్డి విదేశాల్లో పర్యటించడం ఇదే తొలిసారి.